హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mohan Raju Jarugulla. Raja Saab cinema రెబల్ స్టార్ ప్రభాస్ నటించినటువంటి సినిమా మామూలుగా లేదు. డే వన్ టాక్తో సంబంధం లేకుండా వీర విహారం సృష్టించాడు, కలెక్షన్ల ప్రభంజనం సృష్టించాడు. ఒక పాన్ ఇండియా స్టార్ రేంజ్ ఏంటో ప్రభాస్ నిరూపించాడు. చెప్పకనే చెప్పుకోవాలా, ట్రేడ్ లెక్కల ప్రకారమే ఈ సినిమా 105 నుంచి 110 కోట్లు, 115 కోట్లు గ్రాస్ అనేది వసూలు చేసింది వరల్డ్ వైడ్గా. అది ఏ విధంగా వసూలు చేసిందో, ఏ ఏరియా నుంచి ఎంత వచ్చిందన్నది కూలంకుషంగా మనం చెప్పుకుందాం. ఇక ఈ యొక్క వీడియో మొత్తాన్ని చూడాలనుకుంటే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి మీ యొక్క తమ్ముడైనటువంటి మీ మోహన్ రావు జరుగులని సపోర్ట్ చేసి మరింత ముందుకు తీసుకువెళ్ళాలనేసి మిక్కలి వినయపూర్వకంగా కోరుకుంటూ ఇట్లు మీ యొక్క విధేయుడు శ్రేయభిలాషి మీ మోహన్ రావు జరుగుల్లా. మరిన్ని వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ తమ్. అదేవిధంగా ప్రభాస్ అంటేనే ఒక రెబల్ స్టార్, యూత్లో ఉన్నటువంటి క్రేజ్ కావచ్చు, అదేవిధంగా ఫాలోయింగ్ కావచ్చు, పాన్ ఇండియా లెవెల్లో ఆయనకు ఉన్నటువంటి మార్కెట్ కావచ్చు, ఇవన్నీ కూడాను రాజాసాబ్ సినిమాకి టాక్తో సంబంధం లేకుండా వసూలు చేసింది. కలెక్షన్ల సునామీ సృష్టించాడు, ప్రభంజనం సృష్టించాడు, మామూలుగా లేదు, ఊచ కోత కోశాడు. ట్రేడ్ లెక్కల ప్రకారమే 110 నుంచి 115 కోట్లు గ్రాస్ అంటే మామూలుగా లేదు. ఒక రేంజ్లో కలెక్షన్ల సునామీ సృష్టించాడు. ఆ కలెక్షన్ల సునామీ ఏ విధంగా సృష్టించాడంటే ఏపీ అండ్ తెలంగాణ నుంచే సుమారు 60 కోట్ల గ్రాస్ పెట్టాడు. వరల్డ్ వైడ్గా చూసుకుంటే 110 నుంచి 115 కోట్లు గ్రాస్ అనేది ట్రేడ్ లెక్కల ప్రకారం వచ్చిందంటే ఆసామాసి విషయం కాదు. ఒక పాన్ ఇండియా రేంజ్ ఉన్నటువంటి స్టార్కి మాత్రమే ఇది సాధ్యం ఉండేటటువంటి దమ్మున్నది. అలా చూసుకుంటే మన ఎన్టీఆర్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, అదేవిధంగా రామ్ చరణ్ గారు కావచ్చు, మన ప్రభాస్ కావచ్చు, ఇటువంటి స్టార్స్కి మాత్రమే ఇటువంటి రేంజ్ అనేది ఉంటుంది. అదేవిధంగా మన మహేష్ బాబు కావచ్చు, వీరందరూ కూడాను పాన్ ఇండియా స్టార్స్. వీళ్ళకి మాత్రమే డే వన్ 100 కోట్లు పెట్టేటటువంటి సత్తా ఉన్నటువంటి స్టార్స్. అందులో భాగంగానే మన పాన్ ఇండియా స్టార్ మన ప్రభాస్ ఈరోజు రాజాసాబ్ అనే సినిమాతో 100 కోట్లు గ్రాస్ మరోసారి పెట్టి ఉన్నాడు. ఓన్లీ తెలంగాణ అండ్ ఏపీ నుంచి మాత్రమే 60 కోట్లు గ్రాస్ అనేది డే వన్ పెట్టాడు. అదేవిధంగా ఓవర్సీస్ నుంచి 30 కోట్లు గ్రాస్ పెట్టాడు. అదేవిధంగా కేరళ అండ్ తమిళనాడు నుంచి మరో 10 కోట్లు గ్రాస్ పెట్టాడు. హిందీ మార్కెట్ నుంచి 6 కోట్లు నెట్ పెట్టాడు. హిందీ మార్కెట్ నుంచి కొద్దిగా నెంబర్ తగ్గింది, కానీ వీకెండ్లో ఇది పూర్తిగా మళ్ళా రైజ్ అవుతుందని ప్రభాస్ అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తున్నారు. టాక్తో సంబంధం లేకుండా 100 కోట్లు గ్రాస్ పెట్టినటువంటి పాన్ ఇండియా హీరో మన ప్రభాస్ రెబల్ స్టార్ సునామీ సృష్టించాడు, అరాచకం సృష్టించాడు, మామూలు కాదు. కలెక్షన్లు ఊచకోత చేశాడు.
నిజంగా చెప్పాలంటే ఒక పాన్ ఇండియా స్టార్ అంటే నిరూపించాడు. డే వన్ యాక్చువల్గా అయితే ప్రభాస్ ఒక అరాచకం, ఒక మిరాకిల్ సృష్టించాడు. 110 నుంచి 115 కోట్లు గ్రాస్ అంటే ఆసామాసి విషయం కాదు. ఒక స్టార్డమ్ కలిగి ఉండాలా, అదేవిధంగా యూత్లో ఫాలోయింగ్ ఉండాలి, అదేవిధంగా ఒక క్రేజ్ ఉంటే మాత్రం ఇది సాధ్యమవుతుంది. అది ప్రభాస్కి సాధ్యమయ్యింది. అదేవిధంగా మన యంగ్స్టర్స్ హీరోస్ ఎవరు చూసుకున్నా, మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు చూసుకున్నా, అల్లు అర్జున్ గారు చూసుకున్నా, అదేవిధంగా రామ్ చరణ్ గారు చూసుకున్నా, వీరే మహేష్ బాబు గారు, వీరందరూ కూడాను డే వన్ 100 కోట్లు షేర్ పెట్టగలిగినటువంటి, గ్రాస్ పెట్టగలిగినటువంటి స్టామినా ఉన్నటువంటి హీరోస్. మన ప్రభాస్ గారు కూడాను రాజాసాబ్ సినిమాతో మళ్ళా 100 కోట్ల గ్రాస్ అనేది డే వన్ పెట్టగలిగాడంటే ఆసామాసి విషయం కాదు. టాక్తో సంబంధం లేకుండా డే వన్ పెట్టగలిగాడు. ఇది తెలుగు సినిమా ఇండస్ట్రీకి చాలా శుభపరిమాణం. ఎందుకంటే సెలవులు కూడా మెండుగా ఉన్నాయి ఈ సంక్రాంతి సీజన్లో. కాబట్టి ఈ సినిమా ఎంతవరకు వెళ్తుందో, ప్రేక్షకులు ఎంత మేరకు ఈ సినిమాకి బ్రహ్మరథం పెడతారో, రాబోతున్నటువంటి మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా మన బాస్ మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క స్టామినా మీద ఆధారపడి ఉంది. ఆ సినిమాకు కూడాను చాలా పాజిటివ్ వైబ్ అనేది ఉన్నది మార్కెట్లో. మరి ఏ సినిమాకి ప్రజలు బ్రహ్మరథం పెడతారో చూడాలి, వేచి చూడాలి. ఇక రాజాసాబ్ సినిమాకి విషయానికి వస్తే మనం చెప్పుకున్నాం, ట్రేడ్ లెక్కల ప్రకారం 110 నుంచి 115 కోట్లు ట్రేడ్ లెక్కల ప్రకారం వచ్చాయి. కనుక మరిన్ని వివరాల కోసం మన మోహన్ రావు జరుగుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ వేసుకొని మరింత మీ తమ్ముడిని ముందుకు తీసుకువెళ్తారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరిని మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలియజేయండి. మీ మోహన్ రావు జరుగులని వెన్నంటే ఉండి వెన్ను తట్టి ముందుకు నడిపించి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోల కోసం ఫాలో అవుతారని మిక్కిలి వినయపూర్వకంగా కోరుకుంటూ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please support me.